ఈరోజు క్లాసులో కేంద్ర ప్రభుత్వ పథకాల్లో భాగంగా ప్రధానమంత్రి కృషి సించాయ్ యోజన గురించి తెలుసు. ప్రధానమంత్రి కృషి సించాయ్ యోజన 2014 ఆగస్టు 19న రైతుల భూములకు సరిపడా సాగునీరు అందించాలనే ఉద్దేశంతో, రైతుల యొక్క భూములకు సరిపడే సాగునీరు అందించాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి కృషి సించాయ్ యోజన కార్యక్రమాన్ని 2014 ఆగస్టు 19న ప్రారంభించారు. ప్రధానమంత్రి కృషి సించాయ్ యోజన యొక్క పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రధానమంత్రి కృషి సించాయ్ యోజన కింద ప్రతి గ్రామానికి నీటిపారుదల సౌకర్యం కల్పిస్తారు. క్యాప్షన్ వచ్చేసి ప్రతి పొలానికి సమృద్ధిగా నీరు, ప్రతి చుక్కకు ఎక్కువ పంట. లక్ష్యాలు: ప్రతి వ్యవసాయ భూమికి సాగునీరు అందేటట్టు చూడడం, సాగునీటిని సమర్థవంతంగా ఉపయోగించి వ్యవసాయ ఉత్పత్తిని ఉత్పాదకతను పెంచడం, ప్రతి వ్యవసాయ భూమికి సాగునీరు అందించేటట్లు చూడడం, తర్వాత సాగునీటి సామర్థ్యంగా ఉపయోగించి సాగునీటిని సమర్థంగా ఉపయోగించి వ్యవసాయ ఉత్పత్తిని ఉత్పాదకతను పెంపొందించడం. జల నిర్వహణ లేదా వాటర్ షెడ్ అమలు విధానం. ప్రధానమంత్రి కృషి సించాయ్ యోజన పథకంలో అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో అమల్లో ఉంటుంది ఈ పథకం. ఈ పథకం కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రం 75% అలాగే రాష్ట్రం 20% నిధులను భరించాలి. కొండ ప్రాంతాల్లో లేదా ఈశాన్య ప్రాంతాల్లో 90:10గా నిధులు నిర్వహిస్తారు. అంటే కేంద్రం 90 చేస్తే రాష్ట్రం 10% చేస్తుంది. ప్రధానమంత్రి కృషి సించాయ్ యోజన పథకం కింద రెండు కమిటీలు ఏర్పాటు చేశారు. ఒక కమిటీ నేషనల్ స్టీరింగ్ కమిటీ, దీనికి చైర్మన్గా ఎవరుంటారంటే ప్రధానమంత్రి వ్యవహరిస్తారు. రెండో కమిటీ నేషనల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ, దీనికి చైర్మన్ ఎవరు ఉంటారంటే ప్రధానమంత్రి వ్యవహరిస్తారు. రెండింటికి, నేషనల్ స్టీరింగ్ కమిటీకి ప్రధానమంత్రి చైర్మన్గా ఉంటారు, నేషనల్ ఎగ్జిక్యూటివ్ కమిటీకి చైర్మన్గా ప్రధానమంత్రి వ్యవహరిస్తారు. ప్రధానమంత్రి కృషి సించాయ్ యోజన కింద అమలు చేయబడుతున్న పథకాలు ఏంటి ఏంటంటే వాటర్ షెడ్ పథకం, సత్వర సాగునీటి ప్రయోజన పథకం, హర్ ఖేత్ కో పానీ, ప్రతి పొలానికి నీరు, ఫర్ డ్రాప్ మోర్ క్రాప్, బొట్టు బొట్టుకి మరింత నీరు.